నంద్యాల పట్టణంలోని సచివాలయంలో పనిచేస్తున్న వాలంటీర్లను విధులలో తీసుకోవాలని వాలంటీర్లు కలెక్టర్కు వినతి పత్రం అందజేయాలని రావడంతో వారు మీడియాతో మాట్లాడుతూ వాలంటీర్గా వార్డులలో ప్రజలకు ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉండి వారికి సేవ చేయడం జరిగిందని, కానీ కౌన్సిలర్లు కౌన్సిలర్లు వార్డు ఇన్ఛార్జి తెలిపిన ప్రకారం రాజీనామా చేయడం జరిగిందని, మేము మాత్రం కావాలని రాజీనామా చేయలేదని, వారి ఒత్తిడి వలన రాజీనామా చేయాల్సి వచ్చిందని, మేము రెండు వేల పంతొమ్మిది నుండి వాలంటీర్లుగా చేస్తున్నాం. ప్రభుత్వం అందించే పథకాలను సేవలను ప్రజలకు చేరవేస్తున్నాం. కరోనా సమయంలో కూడా మేము ప్రజలకు ఎంతో సేవ చేశాం. పాల ప్యాకెట్లను తీసుకొచ్చి ఇవ్వడం, వారికి సరుకులను తీసుకొచ్చి ఇవ్వడం, ఆరోగ్యం బాగా లేకపోతే వారిని హాస్పిటల్లో చేర్చడమేము, వారికి కోవిడ్ పాజిటివ్ అని తెలిసినా కానీ మా ప్రాణాలు లెక్క చేయకుండా, మా ఫ్యామిలీలు లెక్క చేయకుండా వారికి మందులు అందించడం, వారి బాగోగులు తెలుసుకోవడం, వారిని హాస్పిటల్లో చేర్పించడం, ఇలా ఎన్నో సేవలు చేశాం సార్. మీరు మా సేవలను గుర్తించి, మా శ్రమను గుర్తించి మా ఉద్యోగాలు మాకు ఉంచండి సార్. మేము ఎవరు కూడా ఇష్టపూర్వకంగా రాజీనామా చేయలేదు, బలవంతంగా రాజీనామాలు చేయించారు. కావున దయచేసి మా మీద దయ ఉంచి వాలంటీర్గా విధుల్లోకి తీసుకోవాలని కోరారు.
సార్, మేము నంద్యాల వార్డు వాలంటీర్స్. మేము గత ఐదు సంవత్సరాలుగా చేస్తున్నాము. మేము ప్రజలకు ఎంత దగ్గర నుండి ఎన్ని సేవలు చేశామో మాకు తెలుసు, గవర్నమెంట్ వాళ్ళకు తెలుసు. కాబట్టి దయ ఉంచి మాకు ఈ ఐదు వేలతో జీవితం అనేది గడవదు, అది మీకు కూడా తెలుసు. కానీ మేము దీనికి తోడుగా ఏదో చిన్న చిన్న పనులు చేసుకొని చేసేవాళ్ళం. కాబట్టి దయ ఉంచి జాబ్ వస్తే బాబు వస్తే జాబ్ వస్తుందన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని మాకు ముఖ్యమంత్రి గారు ఏదో ఒకటి చేసి మమ్మల్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
జాబ్ గ్యారంటీ అన్నారు కదా, మరి ఇన్ని లక్షల మంది మేము ఆధారపడినాము. ఇప్పుడు వచ్చి మేము రిజైన్ చేసిన కారణంగా మమ్మల్ని అందరినీ తీసేసిన ఎంతవరకు న్యాయమో తెలియదు, కానీ మేము నమ్ముకొని ఉన్నాము సార్. కాబట్టి మాకు న్యాయం చేస్తారని మేమైతే ఇవైతే వదులుకోలేము సార్.
మేమైతే కావాలని చేయలేదు.
కాబట్టి మాకు న్యాయం చేస్తారని కోరుతున్నాము. అసలు కరోనా టైంలో ఎవరు చేయలేదు. డాక్టర్స్, పారిశుద్ధ కార్మికులు ఏ విధంగా అయితే కష్టపడ్డారో మేము కూడా చాలా కష్టపడ్డాం సార్. అప్పుడు ప్రతి ఒక్కరికి కూరగాయలు కానీ సరుకులు కానీ అన్ని ట్యాబ్లెట్స్ కానీ అన్ని ఆ సమయంలో కూడా మేము ఇండ్లకు దూరం అయ్యి కూడా సేవ చేసిన తర్వాత ఇప్పుడు ఇవి వదులుకోవాలంటే చాలా బాధగా ఉంటుంది. మేము మనస్ఫూర్తిగా ఇవి మేమేమి రిజైన్ చేయలేదు, మాకు ఒత్తిళ్ల వల్ల మేము చేయాల్సి వచ్చింది. కాబట్టి మా సేవలను గుర్తించి మళ్ళీ మమ్మల్ని విధుల్లోకి తీసుకుంటారని మేము ఆశిస్తున్నాం.
నమస్తే సార్, మేము నంద్యాల జిల్లా నుంచి మాట్లాడుతున్నాం సార్. ముఖ్యమంత్రి గారు మొట్ట మీకే మేము మా వినతి పత్రాన్ని మీకే డైరెక్ట్గా తెలియజేస్తున్నాం సార్. మేము ఇరవై మూడో వార్డు నుంచి కొన్ని వార్డుల నుంచి చాలామంది వచ్చాము. మేమంతా కొన్ని ఒత్తిళ్ళ వల్ల రిజైన్ చేశాము. కానీ మాకు రిజైన్ చేయాలన్న ఇంట్రెస్ట్ లేదు, కానీ చేశాము. కానీ ఆ ఐదు వేల జీతంతోనే మా బతుకులు ఉన్నాయి. ఇన్ని రోజులు మేము ఆ ఐదు వేల జీతంతోనే బతికాము. మా పిల్లల్ని పోషించుకోవడానికి కానీ మా ఫ్యామిలీ మెంబర్స్కి అవే యూస్ అయినాయి. కానీ ఇప్పుడు ఆ ఐదు వేలు కూడా పోతే మా పరిస్థితి చాలా ఆందోళనగా ఉంది మాకి. మళ్ళీ మమ్మల్ని దయచేసి మమ్మల్ని మళ్ళీ తీసుకోవాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని ఒక లక్ష మందిని చేశామని పక్కన పెట్టేశారు. కానీ ఆ లక్ష మందిని అందరినీ మమ్మల్ని మళ్ళీ విధుల్లోకి తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం సార్ మిమ్మల్ని.
వార్డు నంద్యాల వైఎస్ఆర్ నగర్ నుంచి వాలంటీర్గా విధులు నిర్వహిస్తున్నాను. గత ఐదేళ్ల నుంచి శాలరీ తక్కువైనా కూడా చాలా ఓపికతో పనిచేస్తున్నాం మేము. ఎందుకు పనిచేస్తున్నామంటే మా జీవిత మా జీవితాలు బాగుపరిచే వ్యక్తి ఎవరు వస్తారని ఎదురు చూస్తున్నాం. బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పారు ఇంతకుముందు, కానీ బాబు ఓడిపోయారు, జగన్ వచ్చారు. జగన్ వచ్చి మాకు మంచి అవకాశం ఇచ్చారు. ఏదో సేవ సేవా దృక్పథంతో కూడిన జాబ్ అని చెప్పి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. కానీ ప్రతి సంవత్సరం ఎదురు చూసాం, ఈ సంవత్సరం శాలరీ పెంచుతారు, ఈ సంవత్సరం శాలరీ పెంచుతారని. అది ఆశగానే మిగిలిపోయింది మాకు. ఆ ఆశని లాస్ట్ సంవత్సరంలో వాళ్ళు జనవరి జనవరి నెలలో సంక్రాంతి కానుకగా మీకు ఇట్లా ఏడు వందల యాభై రూపాయలు పెంచుతున్నామని చెప్పి మమ్మల్ని మభ్యపెట్టి మోసం చేసినారు. తర్వాత ఏడు వందల యాభై కాదు, మీకు ఐదు వందలు పెంచినాము, నెల నెల ఇవ్వమది, మూడు నెలలకు ఒకసారి ఇస్తాము, పౌర సరఫరాల శాఖకు సంబంధం అది, మాకు సంబంధం లేదని చెప్పినారు. దాన్ని నమ్మినాము. అంటే వాళ్ళు ఏం చెప్పినా సరే వైసీపీ ట్రాప్లో మా వాలంటీర్ వ్యవస్థ అనేది నడిచింది. ఒకనొక టైంలో వాలంటీర్లంతా ఉద్యమం చేసి శాలరీలు పెంచాలని చెప్పి ముందుకు వచ్చారు రోడ్ల మీదకి. ఎక్కడికక్కడ తొక్కి పడేసినారు మమ్మల్ని. అంటే వా ఒక వ్యవస్థను వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు ఇన్ని రోజులు అనే విషయం మాకు తెలియలేదు. అది ఎప్పుడు తెలిసిందంటే ఇంకా పని చేస్తే మీరు మేము తీసుకున్న వాలంటీర్లు కాబట్టి మా కోసమే పని చేయాలి, లేదా మా కోసం రాజీనామా చేయాలి అనే అనే విషయాన్ని వాళ్ళు చాలా బలంగా మాకు చెప్పినారు. ఆ విషయంలో అయితే ఇంకా మేము చాలా బాధపడినాము. ఆ రోజు ప్రతిఘటించినాము కూడా. మేము వాలంటీర్లను రాజీనామా చేయకపోయినా సరే మీకోసం పని చేస్తామంటే వినలేదు వాళ్ళు. బలవంతంగా రాజీనామాలకు ఖచ్చితంగా మీరు చేయాల్సిందని చెప్పి మాకు పట్టుబట్టి చేపించినారు.